ముందుకు సాగాల్సిందిగా కోరుతున్నాం. మీరు వచ్చి సభా కార్యక్రమాన్ని ముందుకు నడిపించాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మీరందరూ మీరందరూ కూడా గొడవ చేయకుండా కూర్చుంటే మన కాబోయే నాయకులు, యువనేత మనతో మాట్లాడతారు. ముందుగా యువదళం జైత్రయాత్ర విజేత, జనం జేజేలు పలికిన యువనేత, యువతకు స్ఫూర్తి ప్రదాత, నవతకు దీప్తి ప్రదాత, నవత నవత నవతకు దీప్తి ప్రదాత.
హలో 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 అన్న, దయచేసి స్పీకర్లు కట్టి ఉండకూడదు. Hello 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 స్పీకర్లకు జరగండి, వైర్లు వైర్లు ఊడిపోయినాయి, జరగండి వైర్లు. హలో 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 అన్న అన్న అందరూ సమన్వయం పాటించాలి. హలో హలో అన్న, దయచేసి స్పీకర్ల దగ్గర అందరూ క్లియర్ చేయాలి అన్న. మీటింగ్ డిస్టర్బెన్స్ అవుద్ది ప్రతి ఒక్కరు. సార్
తమ్ముడు దయచేసి వినాలి వినాలి. క్రమశిక్షణ అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ, అవునా కాదా? దయచేసి అందరు పక్క రావాలి, లేదంటే మీ- మీటింగ్ జరగదు. కొంచెం వెనక్కి రావాలి తమ్ముడు, లేదంటే కూర్చోవాలి. ఇట్లా చేయలేమమ్మా, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. మీరందరూ కూర్చోవాలి. ఇప్పటికీ మైకులు పనిచేయట్లేదు, వైర్లన్నీ మీరు లాగేశారు. సిక్కోళ్ళంటే మామూలు వాళ్ళబ్బా, మీ పట్టే వేరు. అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నా అన్నా. దయచేసి కింద కూర్చోవాలంటే కూర్చోవాలి, దయచేసి కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Telugu Desam party అంటే క్రమశిక్షణకి మారుపేరు. ఈ రోజు వరకు ఎక్కడ తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఎవరి ఆస్తులు ధ్వంసం చేయలేదు, ఎవరిని అన్యాయంగా అక్రమంగా ముంచలేదు. అలాంటి కార్యకర్తలు ఈ రోజు మన యువనేత వస్తే మీరందరూ నిశ్శబ్దంగా ఉండి ఆయన ఏం చెప్తారో వినాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. యువదళం జైత్రయాత్ర విజేత, జనం జేజేలు పలికిన యువనేత, యువతకు స్ఫూర్తి ప్రదాత, నవతకు దీప్తి ప్రదాత అయిన లోకేష్ బాబు గారు శ్రీకాకుళం నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా వస్తున్న సందర్భంగా ఆయనకు సుస్వాగతం. అభివృద్ధి ఆయుధంగా, చిరునవ్వే పూల రథంగా, చిరస్మరణీయ కార్యక్రమాల రూపశిల్పగా, మానవతావాదిగా ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల హృదయాల్లో పవిత్ర స్థానం పొందిన మీకు మరి ఒక శక్తి ఆ భగవంతుడు పూర్తిగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆలోచనలో పరిపక్వత, మాటలలో మధురత, వ్యక్తిత్వంలో రమణీయత, స్నేహంలో ఆత్మీయత, దృష్టిలో పవిత్రత మీకే సాధ్యం లోకేష్ బాబు గారు. నిస్సవత్త ఆవహించిన ప్రజాస్వామ్యానికి సత్తువ కలిగించే ప్రయత్నమే ఈ మీ రాక. దుష్ట రాజకీయాలకు వ్యతిరేకంగా బడుగు జీవులు వెగరేసిన ఉద్యమ పథకమే మీ శంఖారావం. జాతి పునర్జీవం కోసం జన బలం కూడగట్టిన ప్రయత్నమే ఈ శంఖారావం.